అంటే అంటే ఆల్మోస్ట్ తెలంగాణ ఉద్యమం సమయంలో అంటే కేసీఆర్తో మీరు చాలా విషయాలు, అటు ఛానల్కి సంబంధించిన విషయాలు కావచ్చు, ఏ విధంగా ప్రమోట్ చేయాలి, తెలంగాణకు సంబంధించిన ఇష్యూని ఎటు ఎలివేట్ చేయాలి అన్నటువంటి అంశాలు వచ్చినప్పుడు ఏ ఒక్క రోజు కూడా రాజకీయ ప్రస్తావన రాలేదని మీరు అంటున్నారు. బట్ ఆ రాజకీయ ప్రస్తావన వల్లే రాణి రుద్రమ బయటకు వచ్చింది అన్నటువంటి వాదన ఒక ముద్ర పడిపోయింది ప్రజల్లో.
తప్పది. అంటే సి వన్ థింగ్, నాకు పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉన్నమాట వాస్తవం, నాకు పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉన్నమాట వాస్తవం. అక్కడ జరిగినటువంటి ఇష్యూ, నేను బతుకమ్మ పండక్కి దుబాయ్కి వెళ్తానని చెప్పటము, అక్కడ వాళ్ళు వద్దనటము, నేను ఆల్రెడీ మాట ఇచ్చాను కాబట్టి నేను వెళ్ళాలనుకుంటున్నానని అనటము, ఆ ఇష్యూలో జరిగినటువంటి గొడవ రప్చర్ వల్ల నేను రిజైన్ చేసి బయటకు వచ్చాను. అంతే తప్ప ఆ రాజకీయాలు వాళ్ళు నాకు అవకాశం ఇవ్వలేదు అనటము పొరపాటు. అంటే లేని నిందలు వేయకూడదు, మనం కూడా లేనివి మాట్లాడకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ గారి సంస్థలోంచి నేను బయటికి రావచ్చు, కానీ నేను అడగని దాన్ని నేను అడిగానని వాళ్ళు ఇవ్వలేదని వాళ్ళ మీద వాళ్ళని నిందించడం అనేది తప్పు. అది అసలు అసలు ఆ ఇష్యూ ఎప్పుడు కేసీఆర్ గారి దగ్గర నాకు రాలేదు.